ఏ భాషలో ధ్వని ఏ భాష రసదుని కృష్ణరాయల కంత కీర్తినిచ్చే. ఏ భాషలో శక్తి ఏ భాష నను రక్తి వెయ్యేండ్ల పద్యాల విందులిచ్చే. ఏ భాషలో దాటి ఏ భాష సుమవాటి అవధాన విద్యయై అవతరించే. ఏ భాషలో నిగ్గు ఏ భాష తెలిమ్రగ్గు వచనమై కవితలో రుచిరమై. అట్టి తెలుగైన భాష మీరాదరింప, అట్టి వెలుగైన భాష మీరాదరింప. కరయుగమును జోడించి కాళ్ళు బట్టి వేడుకొందును కన్నీళ్లు తోడుకుంటూ. అందరికీ నమస్కారం. నా పేరు జయరావు సాలిమట్ల. నేను ఒక ప్రజాగాయకుణ్ణి. ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా రంగం ప్రజా సాంస్కృతిక వేదిక విజయవాడ వారి ఆధ్వర్యంలో విజయవాడలోని హనుమంతరాయ గ్రంథాలయంలో తెలుగు భాషా పరిరక్షణ కోసం ఒక చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో నేను కూడా పాల్గొంటా ఉన్నాను. రండి, తెలుగు మాట పాట విందాం, తెలుగు భాష పరిరక్షణకై అడుగులేద్దాం.
నా తెలుగు భాష.